నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఇశ్రాయేలు జనాంగము దేవుని దృష్టికి ఘనుడు. అందుకే నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీవు ఏ దోషము చేసినాను సరే, దేవుని ఎదుట ఏదైనా తప్పు చేసినప్పుడు నీ దోషమునకు ప్రతిగా ఎవరిని అప్పగిస్తాడు? జనములను అప్పగిస్తాడు. నీవు చేసినటువంటి తప్పుకు ప్రతిగా వేరొకరిని ఏం చేస్తున్నాడు? అప్పగిస్తున్నాడు దేవుడు. అందుకే నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించున్నాడు. దేవుడు చేసినటువంటి అద్భుతం ఏమిటంటే, దేవుడు తన దృష్టికి ప్రియులైనటువంటి వారిని, ఘనులైనటువంటి వారిని ప్రతిగా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? వేరొకరిని అప్పగిస్తున్నాడు, లేక వేరొక వ్యక్తిని అప్పగిస్తున్నాడు. మనం గమనించినట్లయితే ఆది కాండములో దేవుడు మొట్టమొదటిగా ఏర్పరచుకున్నటువంటి ఆదాము అవ్వలు దేవుని దృష్టికి ఏం చేశారు? తప్పు చేశారు.
తప్పు చేశారు, పాపం చేశారు.
దేవుడు తినవద్దు అన్న ఫలం ఎప్పుడైతే తిన్నారో దేవుని దృష్టికి వారి దోషం వచ్చింది. ఆ దోషమునకు ప్రతిగా దేవుడు ఏం చేస్తాడో మనం గమనించినట్లయితే ఆది కాండము 3వ అధ్యాయము 21వ వచనములో, దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొలగించెను.
దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను.
చాలు.
అప్పుడు
దేవుడైన యెహోవా ఆదాము అవ్వలు చేసినటువంటి దోషమునకు వారు దిగంబరులైపోయారు. దిగంబరులమని తెలుసుకున్న తర్వాత దేవుడు ఏం చేస్తాడు? చర్మపు చొక్కాయలను తొలగించాడు. చర్మపు చొక్కాయల్ని తొలగించడము అంటే బలి అర్పించడం. బలి అర్పించేసి ఆ చర్మముతో దేవుడు ఏం చేస్తాడు? వానికి చొక్కాలను చేయించాడు. అంటే ప్రతిగా ఏం చేస్తాడు? బలి ఇవ్వడం జరిగింది. దేవుడు తాను నియమించుకున్నటువంటి వ్యక్తులకు, ప్రియులైనటువంటి వ్యక్తులను ఏదైనా దోషము చేసినప్పుడు ఏం చేస్తున్నాడంటే ప్రతిగా వేరొకటి సమర్పిస్తున్నాడు. మనం గమనించినట్లయితే దావీదు